ఓ పరమాత్మ స్వరూపులారా, అద్భుతమైన ఒక రాయి స్టోను ఇక్కడంతా తయారు చేసి పెట్టింది. ఇక్కడ మేము తెల్లారుజామున 3 గంటలకు వచ్చి ధ్యానం మెడిటేషన్ చేస్తాము. నేచర్కి దగ్గరగా మనం కానీ ఆ నేచర్లో కూర్చొని మనం ఆ విశ్వాన్ని కనెక్ట్ అయితే కొన్ని మనం తెలియని మనలో లోపాలు, మనలో ఉండ ప్రాబ్లమ్స్ అంతా మనల్ని మనం తెలుసుకునే విధంగా ఇలాంటి నేచర్లో కూర్చుంటే అద్భుతంగా జ్ఞానం జరుగుతుంది. ఓ పరమాత్మ స్వరూపులారా, ఏంటంటే ఈ స్టోను ఒక రాయ, ఈ రాయిని మనము విధ విధాలుగా అన్నిట్లో జీవరాశులు ఒకళ్ళ రాయి అనేది ఒక చలనం లేనిది. మనిషి ఒక రాయిలాగా ఉండాలంటారు. మనిషి ఏంటంటే పక్షులు, చెట్లు ఇవన్నీ కూడా మూమెంట్లో ఉంటూ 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 చైతన్యం అనేది రాయి లోపల ఒక చైతన్యం ముద్దలాగా తయారైంది. ఇది చలనం లేకుండా వర్షానికి వర్షానికి అలా సమానంగా ఉండేది. అదే దీని రాయిలోనే భగవంతుడికి శిల్పాలు చెక్కుతారు మనుషులు. అందుకని మనిషి ఈ చిన్న చిన్న ఒడిదుడుకులకి, చిన్న చిన్న మూమెంట్స్కి, చిన్న అప్ అండ్ డౌన్స్ కల్లా మనిషి కదలకూడదు. అతను ఒక స్టోన్ లాగా స్టబీన్గా వచ్చే ప్రతి ప్రాబ్లాన్ని సాక్షిగా చూసుకుంటూ మనిషి జీవిస్తే నీ జీవితంలో ప్రాబ్లం ఉండదు. ఎందుకు చిన్న చిన్న ఆటికి, చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి పదో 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 తలుచుకొని ఆటి ఆటికి నువ్వు మదనపడి కుంగి కూలిపోవటం కంటే కూడా జరిగింది జరిగిపోయింది, గతం గతహాయ, జరగబోయేది మన చేతుల్లో లేదు, జరిగింది మన చేతుల్లో లేదు, ఉండదు మన ప్రజెంట్ మన చేతుల్లోనే. ఇప్పుడు మనం ఏం చేయగలుగుతాం, ఇప్పుడు ఎంత ఆనందంగా ఉండగలుగుతాం అనేదే ఈ అద్భుత సత్యాన్ని ఈ ధ్యానం ద్వారా తెలుసుకున్నాం. Okay, thank you, thank you.